న్యాయవాదులకు ప్రత్యేక భద్రతా సంక్షేమానికి ప్రభుత్వం ప్రాధాన్యత ఇవ్వాలని ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఎంవి రాజారాం, ప్రధాన కార్యదర్శి మేడా శ్రీనివాసులు తెలిపారు. ఇందుకోసం అవసరమైన చట్టాలను రూపొందించాలని వారు డిమాండ్ చేశారు. శనివారం ఆంధ్ర న్యాయవాదుల సంఘం ఆధ్వర్యంలో గాంధీనగర్ ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సందర్భంగా మాట్లాడుతూ బార్ కౌన్సిల్ ఎన్నికల నిర్వహణ సక్రమంగా ఉండడం లేదన్నారు. సరైన పద్ధతిలో ఎన్నికలు నిర్వహించాలని, పోటీదారుల ఫీజు నామమాత్రంగా ఉండాలని వారు కోరారు. న్యాయవాదులకు రక్షణ కరువైందని, అసాంఘిక శక్తుల నుంచి తమకు రక్షణ కల్పించాలని వారు కోరారు. న్యాయవాదులకు సరైన ఆదాయం ఉండదని, వారి సంక్షేమంపై ప్రభుత్వం శ్రద్ధ చూపాలన్నారు. రాబోయే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో సరైన అభ్యర్థులను గెలిపించాలని వారు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఆలా గౌరవ అధ్యక్షులు కీర్తిశేషులు ఎస్ఆర్ శంకు చిత్రపటానికి పుష్పగుచ్చాలు సమర్పించి అంజలి ఘటించారు.
సీనన్న ఓకేనా? Okay sir, thank you.
మూసేస్తారు.
రక్షణ, సంక్షేమం, వారి కుటుంబాల అభివృద్ధి అనేది మా యొక్క ప్రధానమైన అజెండా. రక్షణ ఎందుకంటామంటే ఏ వ్యక్తి కూడా కోర్టులో నేరం నిరూపించబడే వరకు కూడా నేరస్తుడు కాదు, ముద్దాయి మాత్రమే. నిబద్ధత కలిగిన వ్యక్తులు ఆఫీస్ బేరర్లుగా వచ్చుంటే కనుక న్యాయవాదుల యొక్క రక్షణకి సంబంధించి మంచి నిర్ణయాలు తీసుకోవడానికి కానీ, ప్రభుత్వం వారితో మాట్లాడి వారితో సంప్రదింపులు జరిపి న్యాయవాదుల సంక్షేమం కోసం పాటుపడటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రాబోయే న్యాయవాదులకి, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న న్యాయవాదులందరికీ నేను విజ్ఞప్తి చేసేది ఏంటంటే, రాబోయే బార్ కౌన్సిల్ ఎలక్షన్స్లో సరైన అభ్యర్థిని ఎన్నుకోండి. తద్వారా మన యొక్క సంక్షేమం కోసం వాళ్ళు మనకి పనిచేస్తారనే ఉద్దేశంతో ఈ యొక్క విజ్ఞప్తి నేను చేస్తున్నాను. ధన్యవాదాలు.
న్యాయవాదుల భద్రత కోసం, సంక్షేమం కోసం ఆలా ఆధ్వర్యంలో నిర్వహించినటువంటి సమావేశ సభకు ఇచ్చేసినటువంటి మీడియా సోదరులకు, అలాగే సహచర న్యాయవాదులకి అందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. ప్రధానంగా న్యాయవాదులకి అనేక సమస్యలు ఈరోజు వెంటాడుతున్నాయి. న్యాయవాదులకి భరోసా ఉన్నటువంటి ఒక్క వ్యవస్థ కూడా ఈరోజు లేకపోయింది. అందుకని ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఒక బలమైనటువంటి ఒక పునాదిని అడ్వకేట్స్కి మేమున్నాం అనే ఒక భరోసా, భద్రత కల్పించేటటువంటి దిశగా ఆంధ్ర లాయర్స్ అసోసియేషన్ ముందుకు సాగుతుంది. అదేవిధంగా అడ్వకేట్ ప్రొటెక్షన్ యాక్ట్ కోసం ఆలా ఆధ్వర్యంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకి అనేక
ఈ ఎజెండాలో అడ్వకేట్ల కృషి చాలా ఇంపార్టెంట్. ఈ అసోసియేషన్ మేము ఇంతవరకు ఈ రోజుకు సుమారు ఆల్మోస్ట్ ఆల్ 7 సంవత్సరాలు అయ్యి 8వ సంవత్సరం నడుస్తున్నది. ఈ 8 సంవత్సరాల్లో మేము చాలా పాయింట్లు తీసుకురాగలిగాము. ఒక న్యాయవాదులు అంటే ఒక సంస్థ, ఒక వ్యక్తి కాదు, ఒక వ్యక్తి కాదు, ఒక సంస్థ కాదు, ఇదంతా కలిసి కలిసి ఒక కుటుంబము, ఒక అడ్వకేట్స్ అంతా కూడా ఒకే ఒక కుటుంబంగా ఒకే స్థాయి మీద ఒకే మాట మీద జరగాలి అని చెప్పి ఒక అభిప్రాయాన్ని తీసుకురాగలిగాము. ఇప్పటికి మా అసోసియేషన్లో ఆల్మోస్ట్ ఆల్ 10,000 మంది మెంబర్స్ కూడా వచ్చారు. ఈ 10,000 మంది మెంబర్స్ కూడా డైరెక్ట్గా కానీ ఇండైరెక్ట్గా కానీ హెల్ప్ చేస్తున్నారు మన అడ్వకేట్ అసోసియేషన్ హెల్ప్ కోసం. వాళ్ళ నుంచి చాలా ఇన్పుట్లు తీసుకొని ఈ 11 ఎజెండాలు తయారు చేయడం జరిగింది. కాబట్టి నేను ఒకే ఒక విషయం చెప్పదలుచుకుంది ఏంటంటే, అడ్వకేట్ల సౌకర్యానికి, అడ్వకేట్ల విషయానికి, అడ్వకేట్ల ప్రొటెక్షన్కి కానీ వాళ్ళకు అడ్వకేట్లు ఎప్పుడైతే సౌకర్యంగా సంతోషంగా ఉంటారో 10 కేసులు కాదు 20 న్యాయవాదుల సంఘం ఒక సదుద్దేశంతో స్టార్ట్ చేయబడింది. ఎందుకంటే మనకి అన్ని రకాలుగా కూడా న్యాయవాదులకు ఎటువంటి న్యాయం జరగటం లేదు. న్యాయం జరగాలంటే ఏం చేయాలన్న ఒక సదుద్దేశంతో శ్రీనివాస్ గారు, మీ అందరూ మా గౌరవాధ్యక్షులు శంకు గారు అందరూ కలిసి స్టార్ట్ చేయడం ప్రారంభించాం. అయితే దీంట్లో ముఖ్యంగా మనకు కావాల్సిన విషయం ఏంటంటే అడ్వకేట్లకి ఎక్కడా కూడా న్యాయం జరగడం లేదు. మనం న్యాయం చేస్తున్న అడ్వకేట్స్ మనమే సఫర్ అవుతున్నాం అన్ని రకాలుగా కూడా. మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, అడ్వకేట్ల మీద అటాక్ చేయడము, వాళ్ళ కార్లు కాల్ చేయడము, వాళ్ళని చంపేయడము జరుగుతున్నాయి. ఇంకెక్కడో కాదు, నా జూనియర్స్ ఇద్దరు ఉంటే మీకు తెలిసి ఉంటుంది. మందిర దగ్గర కరీంనగర్లో 2001లో హత్య చేయడం జరిగింది వాళ్ళని. వామన్ రావు, ఆయన భార్యని, ఇద్దరు అడ్వకేట్లే. అట్లాగే చాలామందికి తెలిసిన వాళ్ళందరూ కూడా ఈ అడ్వకేట్లు సఫర్ అవుతున్నారు. మొన్ననే రీసెంట్గా విజయవాడలో కూడా ఒక కార్ని కాల్ చేయడం జరిగింది. వీటన్నిటికీ కూడా పరిరక్షణ లేదు మనకి. కాబట్టి ఒక అడ్వకేట్స్ యాక్ట్ కావాలని చెప్పి దీని మీద మేము ఫైట్ చేస్తున్నాం. దానికి మా సోదరులు కొంతమంది డోన్ నుంచి ఉత్సాహం చూపించారు, వాకింగ్ చేస్తామని. ఆ విషయంలో మేము కూడా యాక్సెప్ట్ చేసి రిట్ పిటిషన్ వేసి హైకోర్టు ద్వారా ఒక పెర్మిషన్ తీసుకొని రిట్ పిటిషన్ డైరెక్షన్ తీసుకోవడం జరిగింది. దాని ప్రకారం ఇద్దరు అడ్వకేట్స్ డోన్ నుంచి అమరావతి వరకు కూడా పాదయాత్రలో మొన్న వచ్చారు.
ఇదంతా ఒక ఎత్తు అయితే, రెండో విషయం ఏంటంటే మనకి బార్ కౌన్సిల్లో ప్రస్తుతం మీరు అబ్జర్వ్ చేసే ఉంటారు, ప్రతి ఒక్కరు కూడా అది ఇంతవరకు 7 టర్మ్స్ 8 టర్మ్స్ జరుగుతున్నది. దానికి ఒక సరైన పద్ధతిలో నడవటం లేదు. తర్వాత అడ్వకేట్లకు ఎటువంటి న్యాయం కూడా జరగలేదు. ప్రస్తుతం మనం అబ్జర్వ్ చేసే ఉంటాం, మన ఆంధ్ర రాష్ట్ర అవతరణ అయిన 2014 నుంచి కానీ దాని ముందు నుంచి కానీ.